హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ రోజు అనమాట మా ఆడపడుచు వాళ్ళందరూ వచ్చారండి. అందుకోసమనే మేమైతే ఋషికొండ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. పాప మా ఆడపడుచు వాళ్ళు వరంగల్ నుంచి వచ్చారు కదండి, వాళ్ళు ఎప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళలేదంట. అందుకోసమనే మేమైతే మా ఆడపడుచు వాళ్ళని, మా ఆడపడుచు వాళ్ళ తోటికోడల్ని కూడా ఈ టెంపుల్కి అయితే తీసుకైతే వచ్చాం అనమాట. నిజంగా అండి చాలా బాగుంది తెలుసా. మనకి తిరుపతిలో పెట్టే లడ్డు ఇక్కడ కూడా ఇస్తున్నారనమాట. అంటే తిరుపతి నుంచి ఇక్కడికి తెప్పించి మనకి లడ్డూని ప్రసాదంగా మనకైతే ఇస్తున్నారు. నిజంగా ఈ టెంపుల్కి అయితే మనం నిజంగా వైజాగ్లో ఉండే వాళ్ళు, చుట్టుపక్కల ఉండే వాళ్ళైతే వెళ్ళాలండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎదురుగా బీచ్ కూడా కనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడ నుంచి మేమైతే చిన్నపిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు ఆడతాము అంటేను మేమైతే బీచ్కి అయితే వచ్చేసాము. మా బొడ్డోడు చూడండి, బీచ్ అనగానే ఎలా బురకలేస్తూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఈ పిల్లలతో ఒక గోల కాదండి, వీడికి ఒకటి కావాలి, వాడికి ఒకటి కావాలి, దానికి ఒకటి కావాలి. ఇంకా అలాగా వాళ్ళు ఇసుకలో ఆడతారని అంటే వాళ్ళ బాబాయ్ అనమాట అవి ఆడుకోవడానికి ఇచ్చారనమాట. ఇంకా వాటి కోసం కూడా తనుకుంటూ ఇసుకలో అయితే ఆడుకుంటున్నారు. ఇంకా అలాగైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నామన్నమాట.